Morning అండి అందరికీ. గుండి దీపం అయితే పెట్టేశాను నీట్గా. పువ్వులు చక్కగా నిండుగా దొరికేసాయి ఇవాళ. తులసి గారు కొద్దిగా ఇచ్చారు. తులసి కోట పూజ కూడా అయిపోయింది నాకు. ఈ పువ్వులు అయితే పేలలేదండి, ఇది 4 రోజుల క్రితం ఇవి. అంటే దీపం పెట్టుకుందామని ఉంచుకున్నాను, ఇప్పుడు పేలలేదు. రాత్రి వేసేసి ఉంటే పేలున్నాయేమో పువ్వులు, నిండు ఇంకా పువ్వులు పెట్టుదును. బుజ్జిగాడు అయితే బొమ్మలు చూస్తున్నాడు హ్యాపీగా. డోరా బుజ్జి పాపం 4 రోజులు లేదు కదా చూస్తున్నాడు. వాడికి పెరుగన్నం పెట్టాను పొద్దున్నే, పెట్టేసి నేను మిగతా పనులను స్టార్ట్ చేసుకున్నాను. టిఫిన్ అయితే కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన వెంటనే బుజ్జిగాడికేమో వెజిటేబుల్ సూప్ చేశారు, పెడదామని అక్కడ పెట్టారు కదా హాస్పిటల్లో, మనం ఇక్కడ తయారు చేసుకుందాం అనేసి అన్నీ రెడీ చేసుకున్నాను. ఇంకా స్కెచ్లు వేస్తాను అన్నాడు, అందు గురించి అలా నాన్న ఎక్కి ఎక్కిన పక్కన స్కెచ్ పెన్సిల్ ఉంటే తెచ్చేసి ఇచ్చారు. వేసుకుంటున్నాడు. ఆడికి ఎలా తెలుసు అలాగా. స్టార్ట్ అవుతుంది కొంచెం మరగడము, కొంచెం పెట్టేసాం అనుకోండి ఆడికి ఎనర్జీగా ఉంటుంది. ఇంకా వంట కూడా చేసుకోవాలి, చేయలేదు ఇంకా స్టార్ట్ చేయలేదు. చారు ఎలాగా ఉంది కాబట్టి అన్నం వండేసి కొద్దిగా కూర వండుతాను, రెడీగా ఉంచుకుంటాను. ఎందుకంటే దేవుడి భోజనాలు ఉన్నాయి శివాలయంలో. మా ఆయన తీసుకుని వెళ్ళినట్టుగైతే బుజ్జిగడ్డ తినిపించి బయలుదేరుతాము. దొరకడం అదృష్టవంతులం కదా. ఇవాళ అదొకటి శివరాత్రి కదా. శివాలయము ఎక్కడ నరవలోన బుజ్జిగడ్డ స్కూల్కి దగ్గరలో అవుతున్నాయి భోజనాలు. మా ఆయన వచ్చేసి తీసుకెళ్తాను అన్నారు. అయితే రెడీ అయిపోయింది, కొంచెం వేడిగా ఉందని కొద్దిగా చల్లగా చేస్తున్నాను. నా బుజ్జిగాడు అయితే చాలా సీరియస్గా చాలా హ్యాపీగా డ్రాయింగ్ అయితే వేస్తున్నాడు. వాళ్ళు డోరేమోన్ బొమ్మలు అయితే తెగ దిద్దేస్తున్నారు. మంచి సినిమా వస్తుంది, శ్రీ మంజునాథ సినిమా వస్తుంది, చక్కగా చూస్తున్నాం ఇద్దరం. మంచి కరెక్ట్ 12 అయింది. ఇప్పుడైతే అన్నం పెట్టాను, మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసుకొని అన్నం పెట్టేశాను. ఇంకో చిన్న ముక్క హాఫ్ ముక్క అయితే యాపిల్ అయితే కట్ చేసి పెట్టాను, తొక్క తీసి బుజ్జిగాడు తింటాడని, అంటే ఇది ఉడికినలోన తింటాడని ఉద్దేశం కట్ చేశాను. ఊరికి పెట్టేశాను, అన్నం అయితే అయిపోయింది, వచ్చేసాను. నేను కూడా కొంచెం రెడీ అయిపోయాను. రెడీ అయిన మా ఆయన డ్యూటీ ముగించుకుని వచ్చేసారు, వెళ్దామనేసి. బాత్రూమ్ కూడా బుజ్జిగాడు అయితే బాత్రూమ్కి వెళ్ళాడు, ఫ్రెష్ అప్ చేసాడికి వెళ్తాము. యాపిల్ తిన్నాడు కాబట్టి కాస్త అది కొద్దిగా ఇది అవుతుంది. మేము తినేసి వచ్చి భోజనం అయితే తినిపిస్తాను ఆడికి. అయితే భోజనాలకి అయితే వెళ్తున్నాము. ఇంకా టైం ఉంది కదా అనేసి బుజ్జిగాడికి అయితే తినిపించాము. ఒకవేళ మేము లేట్ అయినా అది కొద్దిగా కాస్తుంది కదా అనేసి. నా హిట్ చెప్పు. ఇప్పుడైతే అక్కడ కలుసుకుందాం దేవుడి దగ్గర. సైకిల్ చేద్దాం బాగా.
సరిపోయింది.
లైటింగ్లు ఉన్నాయి కానీ మనకి రాత్రిపూట అయితే కనిపిస్తాయి కానీ పగలు కనిపించదు కదా.
డ్రాయింగ్లు అవి ప్రాక్టీస్ చేయాలి.
అది బాగా డ్యామేజ్ అయిపోయింది. ఈ మధ్యన డబ్బులు కొద్దిగా చూసుకొని పెడదాము అని చెప్పేసి వచ్చాను. వస్తాయి. కాకపోతే చిన్న సైజు వస్తాయి, మరి చిన్నవి కాదు మరి పెద్దవి కాదు, మధ్యలో వీళ్ళు మన చిన్న స్లాబ్. అవును. ఆ! హ్మ్. అలాగే అలాగే చూసి నీకు మళ్ళీ పెడతాను. నాకు కన్ఫ్యూజ్ అయిపోయి మా వర్కర్కి అడిగి నాలుగు తీసుకొని ఇచ్చాను. మళ్ళీ పెద్దది, చాలా పెద్దది. అందుకు వాడు ఆఫర్ ఇచ్చాడు. మొన్నటి వరకు 1+1 గోల్డ్ ఉండేవి అసలు ఫస్ట్ రెండు రోజులు. ఫ్రెండ్స్, ఇప్పుడే మేము నరవ శివాలయం టెంపుల్కి అయితే వచ్చాము. ఇక్కడ మహా అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతుంది. మా నవ్య అన్నం కూడా వండడం మానేసింది. అన్నం కూడా వండడం మానేసింది.
ఎందుకు వండాను, దొరకపోతే అదే మనకి,
ఎందుకు దొరకదు.
ఒకరు దొరకపోతే అన్నంత అదే మనకి.
ఉమా నాగలింగేశ్వర స్వామి స్వయంభూ దేవాలయం నరవ గ్రామంలో. చూడండి, జనాల చుట్టుపక్కల 5 పెద్ద గ్రామాలు ఉన్నాయి. అందరూ వస్తారు ఇక్కడికి.
దేవుడి భోజనాలు అయితే పెట్టేశారు మాకు. ఇది బూర ఒకటి, ఇది తెలియట్లేదు ఏంటో నాకు, మా ఆయనకి అడగాలి తర్వాత. ఇంకా కూర, బిర్యానీ, బంగాళదుంప మా ఆయన అయితే స్టార్ట్ చేస్తారు. నా బుజ్జిగడ ప్లేట్ ఎందుకు నేను వగలేను, తెచ్చాను నేను.
సార్ కొంచెం అలా ముందుకెళ్ళండి అమ్మా, భక్తులు కొంచెం అలా ముందుకెళ్ళండి దయచేసి. వైట్ రైస్ టెంట్ కి రెండు వైపులా కూడా white rice water packets arrange చేయబడ్డాయి, కావున మీరు గమనించగలరు. అలాగే
ఇప్పుడే వచ్చేసాం ఇంటికైతే. రాగానే మా ఆయన అయితే దోమల కొట్టడంలో బిజీ బిజీగా ఉన్నారు.
మా ఆవిడ మర్చిపోతుంది దోమలు కొట్టడం కూడా, అందుకని నేను కొడుతున్నాను. ఇంకెందుకని
ఇంకో విషయం ఏంటంటే మేము తినేసాము. నా బుజ్జిగడ వాట కూడా నేను తెచ్చాను ఇంటికి. అక్కడ తినలేదాడు, అన్నం తినిపించాను కాబట్టి తెచ్చాను.
దొల్ల కొడితే దోమల పని అయిపోతుంది, నేను డ్యూటీకి పరిగెట్టాలి ఇప్పుడు మళ్ళీ.
ఈవినింగ్ అందరికీ ఇగోండి బుజ్జిగడికి అయితే పాలు అయితే అచ్చబెట్టేసాను. ఇగోండి నాకైతే టీ అయితే పెట్టుకుని అయితే పడుకుని అయితే లెగిసాడు. మొత్తం నీట్గా చేశాను. మళ్ళీ మంచం మీద చూడండి అలా పడేసాడు. లిటిల్ కృష్ణ వస్తుంది, హ్యాపీ చూస్తాడు. తర్వాత హైడీ వస్తుంది, మంచిగా చూస్తాడు. మా ఆయన అయితే డ్యూటీ నుండి ఇప్పుడే వచ్చారు. వచ్చి రాగానే నాకు ఒక పని చెప్పాను, ఏంటి అనుకోగలరు, నాకు కొంచెం అప్పుడు తెలుసు కదా చెయ్యి ఇరిగిపోయింది, ఇప్పటికీ నొప్పి అనేసి కొంచెం చెయ్యి బాగా ఇరిగిపోయి నొప్పి బాగా ఓసిపోయింది. మా ఆయన మసాజ్ అయితే చేస్తున్నారు.
Hi friends, good evening. ఇదిగోండి ప్రజెంట్ అయితే శివరాత్రి సందర్భంగా శివాలయంకి అయితే వెళ్తున్నాము. maha Shivaratri సందర్భంగా మహాదేవుని ఆశీస్సులు మా పట్ల మీ పట్ల ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇదిగోండి ఇప్పుడే డ్యూటీ నుంచి అయితే వచ్చాను. వచ్చేసరికి కొద్దిగా లేట్ అయిపోయింది. సో అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ బయలుదేరాము. మధ్యాహ్నం అయితే భోజనం టైంకి వచ్చాము.
నాన్న
కోవిలకి వెళ్ళి భోజనం చేసి వచ్చాము. మళ్ళీ వెంటనే డ్యూటీకి పారిపోయాను.
డ్యూటీకి.
కొద్ది పని ఉందని చెప్పి వర్క్ అవుతుందని చెప్పేసి.
ఓయ్ చెప్పు.
చెప్పు
అట ఎక్కడికి?
ఎక్కడికి?
దండం పెడతావా?
ఓ గుడ్.
జీ ఎక్కడికి? ఓం నమ శివాయ. ఆకులు.
ఇదిగోండి
ఇదిగోండి ఇప్పుడు వచ్చే శివాలయంకి వచ్చేసాము. లైటింగ్లు ఇప్పుడు వెలుగుతున్నాయి. చీకట్లో కలిసి ముగ్గురం కలిసి వెళ్తున్నాం. మేము ఒక్కలమే కాదు, వెళ్తూనే ఉన్నారు ఎవరో ఒకరు. చూడండి జనాలు అందరూ.
కలకల్లాడుతుంది కోవులు.
స్టార్టింగ్ నుంచి లైట్లు వేస్తుంటే ఇంకా బాగుంది. కొంచెం అయినట్టుకున్నారు వాళ్ళైతే.
వేస్తారు వేస్తారు.
వేస్తారు. చూడండి చాలా బాగుంది.
నైట్కి మంచి పూజలు ఉన్నాయట ఇక్కడ. అదే జనం 3 మంది ఉన్నారు.
ఉన్నారు.
నైట్ భోజనాలు పెడతారు అట్రా.
పెడితే వెళ్ళిపోవడమే, తినడానికి ఉండిపోవడమే, ఇంకంతే మనం. చాలా బాగుంది చూడండి, ఎంత చక్కగా మెరుస్తున్నాయి లైటింగ్లు. ఆ శివయ్య లోపల ఎంత చక్కగా ఉన్నారు. ఇక్కడ కూడా ఫుల్ లైటింగ్ పెట్టినట్టుగా ఉన్నారు శివయ్య దగ్గర. జనాలు అయితే ఉన్నారండి. ఇంట్లో కూడా అక్కడ పొద్దున్న పెట్టిన భోజనాలు స్టాండ్లు అవన్నీ తీసేస్తున్నారు, టెంట్లన్నీ.
ఇదిగోండి మా నరవ శివాలయం అయితే దగదగ కాంతులతో మెరిసిపోతుంది. ఇక్కడ విగ్రహాలు ఉన్నాయి, అక్కడ కూడా తీద్దాం ఒక వీడియో. నువ్వు అమ్మ ఎక్కడా? లేదా కోవిల్లోకి వెళ్ళిపోయిందా? పద. ముచ్చటగా 3 రౌండ్లు అయితే ప్రదక్షిణలు చేస్తాం. ఇప్పుడైతే టెంపుల్లోకి అడుగు పెడుతున్నాం. ఉమా నాగలింగేశ్వర స్వామి స్వయంభూ ఆలయం నరవ గ్రామంలో ఉంది. చాలా ప్రసిద్ధి చెందింది ఈ చుట్టుపక్కల. ఇది స్వయంభూ ఆలయం అంట. శివరాత్రి రోజు అదృష్టం కొలిది నిన్న డిశ్చార్జ్ అయ్యాము. ఈరోజు అయితే హాస్పిటల్కి వచ్చాము. హాస్పిటల్ నుంచి వచ్చి రావడం వల్ల ఇలా ఈరోజు వచ్చేసాము. ఇదిగోండి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఓన్లీ దర్శనమే, ఇంకా అభిషేకాలు అయితే ఇంక స్టార్ట్ అవ్వలేదు. ఇక్కడ మధ్యాహ్నం లంచ్ పెట్టారు. మొత్తం చాలా గ్రాండ్గా అయితే అయ్యింది.
ఇది మా ఆయనకి ఇష్టం అనేసి కొద్దిగా పెరుగు గెంజేసి కలిపేసి దాంట్లో పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేసి ఉంచేసాను. ఇది కొంచెం ఊరింది అనుకోండి, దాని రుచి అంతా దిగేసి తెల్లారింటికి తింటే చాలా మంచిది. ఇది పూర్వకాలం పద్ధతి, ఇది అప్పుడు తినేవాళ్ళం కదా. ఇప్పుడైతే నేను స్టార్ట్ చేశాను, ఇక్కడ నుంచి రోజు స్టార్ట్ చేస్తాను.
మూత పెట్టేసి ఉంచేయాలి.
మూత పెట్టేసి
నైటల్లో ఉంచితే తెల్లవారికి చాలా బాగుంటుంది.
చాలా ఊరుతుంది, ఆ రుచి అంతా దిగుతుంది.
వేసవికాలంలో ఇలా తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. అందుకోసమనే
స్టార్ట్ చేసిన ఇవాళ నుంచి
ఇంకా కూరలు కూడా అవసరం లేదు. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ తినేస్తే సరిపోద్ది.
చాలా. మా ఆయన అయితే మధ్యాహ్నం వచ్చేసి భోజనం తీసిన వెళ్ళారు. మళ్ళీ వెంటనే డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. భోజనం అయితే చాలా బాగుందండి, చాలా జనాలు ఎక్కువే వచ్చారు. మా ఆయన భోజనం చేసి డ్యూటీకి వెళ్ళిపోయారు. మళ్ళీ సాయంత్రం వచ్చి మళ్ళీ శివాలయంకి వెళ్ళి దర్శనం చేసుకొని అభిషేకానికి కొబ్బరికాయలు అన్నీ ఇచ్చేసి వచ్చేసాము. ఇంకా గొగ వంట చేసి తినేసాము. ఇంకా మా ఆయనకి పెట్టేసిన బాక్స్ మూత పెట్టేసాను పెరుగన్నం కలిపేసి. ఇంకా బుజ్జిగడికి పాలాచి పెట్టేసాను. ఇంకేంటంటే మినప్పప్పు నానబెట్టాను, రేపటికి ఇడ్లీ చేద్దామని బుజ్జిగడికి అనేసి. చూడండి అని దగ్గుతాను, పొడి దగ్గులాగా వచ్చింది కొంచెం మందులు వేడికి. ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తాం. మా వీడియో నచ్చినట్టుగైతే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు వ్లాగ్లో కలుసుకుందాం. బాయ్. అన్న బాయ్ చెప్పు. అది అప్పుడు.